టెక్కలిలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంట్లో చెలరేగిన కుంపటి ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు. 5 రోజులుగా దువ్వాడ వాణి, కుమార్తె హైందవి ఆందోళన కొనసాగిస్తూనే ఉన్నారు. టెక్కలి శివారులో శ్రీనివాస్ కొత్తగా కట్టుకున్న ఇంటి ఆవరణలోని కార్ షెడ్లోనే ఉన్నారు వాణి, హైందవి. అక్కడి నుంచి వెళ్లిపోయేందుకు వారు నిరాకరిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కు వెళ్లేది లేదు అంటున్నారు. తమ డబ్బుతో ఇల్లు కట్టుకొని అందులోకి తమను ఎందుకు రానివ్వరని ప్రశ్నిస్తున్నారు వాణి. ఇటు దువ్వాడ శ్రీనివాస్ వర్షన్ మాత్రం వేరుగా ఉంది. వాణిని ఇంట్లోకి రానిచ్చేందుకు ఆయన సిద్ధంగా లేరు. తమ మధ్య దూరం తగ్గించలేని స్థాయిలో పెరిగిపోయిందని అంటున్నారు. ఇన్నాళ్లు భరించానని, ఇక తన వల్ల కాదని ఆయన అంటున్నారు. పిల్లల మనసులో తనపై రోజు విషం నింపుతున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. తన తల్లికి కనీస గౌరవం ఇవ్వలేదని, ఆమె దగ్గరకు వెళ్లడానికి తనకు 30 ఏళ్లు పట్టింది అన్నారు శ్రీనివాస్. మరోవైపు వివాదానికి కేంద్ర బిందువైన మాధురి విశాఖ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. నిన్న కారు యాక్సిడెంట్లో ఆమె తలకు గాయాలయ్యాయి. బ్లడ్ క్లాట్ అయిందని చెబుతున్నారు. దువ్వాడ వారి కుటుంబ కథా చిత్రం రకరకాల మలుపులు తిరుగుతోంది. మొన్నటి వరకు మాటల తూటాలు పేలితే ఇప్పుడు ఆత్మహత్యాయత్నాలతో ఇష్యూ మరింత కాంప్లికేటెడ్ అవుతోంది. దువ్వాడ శ్రీనివాస్ ప్రియురాలు మాధురి సూసైడ్ అటెంప్ట్ కలకలం సృష్టిస్తోంది. ఇంతకీ దువ్వాడ జగడంలో అసలేం జరుగుతోంది? మొన్నటి వరకు ఫ్రెండ్షిప్, ఇప్పుడు అది మరో మెట్టెక్కింది. భార్యకు విడాకులు ఇస్తానని ఆయన చెప్పేశాడు. భర్తకు డైవోర్స్ ఇచ్చేస్తానని ఈమె కూడా చెప్పేసింది. ఇద్దరం కలిసి కొత్త కాపురం పెడదామని బహిరంగంగా చెప్పేశారు. అటు దువ్వాడ వాణి మాత్రం కూతుళ్లతో కలిసి కొత్తింటి దగ్గర దీక్ష కొనసాగిస్తున్నారు. ఇలాంటి సమయంలో మాధురి ఆత్మహత్యాయత్నం సంచలనం సృష్టిస్తోంది. దువ్వాడ కుటుంబ చదరంగం ఇక నుంచి మరింత రణరంగంగా మారుతుందా?
ట్విస్టులే ట్విస్టులు, మలుపులే మలుపులు. దువ్వాడ వ్యవహారంలో నాటకీయ పరిణామాలు. మాధురి ఆత్మహత్యాయత్నంతో మరో టర్న్. మరో కారును ఢీకొట్టి బోల్తా పడిన మాధురి కారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మాధురి. దువ్వాడ జగడంలో అసలేం జరుగుతోంది? మాధురిది ప్రమాదమా, ఆత్మహత్యాయత్నమా? పోలీసుల రిపోర్ట్ కీలకం కాబోతోందా? ఏ క్రైమ్ థ్రిల్లర్ సినిమాలోనూ ఇలాంటి సస్పెన్స్లు ఉండవేమో. ఏ వెబ్ సిరీస్ ఎపిసోడ్ ఎపిసోడ్కు ఇన్ని టర్నులు లేవేమో. రోజుకో మలుపు, పూటకో మాటల విరుపు, పతాక స్థాయిలో డైలాగ్ వార్, సవాళ్లు, ప్రతి సవాళ్లు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఎఫ్ఐఆర్ వ్యవహారంలో చోటు చేసుకుంటున్న నాటకీయ పరిణామాలు సస్పెన్స్ థ్రిల్లర్ మూవీని తలపిస్తున్నాయి. మొన్నటి వరకు మాటల తూటాలు పేలితే ఇప్పుడు ఆత్మహత్యాయత్నాలు, కారు బోల్తాలు, గాయాలు, ఆ ఆస్పత్రి ఈ ఆస్పత్రి అంటూ చికిత్సలు, బ్రీత్ ఎనలైజర్ టెస్టులు, బ్లడ్ శాంపిల్స్ కు మాధురి నిరాకరించడాలు, కేసును పక్కదారి పట్టించే ప్రయత్నమంటూ మాధురి సంచలన ఆరోపణలు, ఇలా ప్రతి సీన్ క్లైమాక్స్ ను తలపిస్తోంది.
నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు, నేను తీసుకోను. Let me die, నన్ను ఎలా చావని. నేను చచ్చిపోతే నా చావుకు మాత్రం కారణం దువ్వాడ వాణి, ఇది మాత్రం రాసుకోండి అందరూ.
దివ్వెల మాధురి ఎపిసోడ్ మరో మలుపు తిరిగింది. మాధురి ప్రయాణించే కారుకు యాక్సిడెంట్ అయింది. ఆగి ఉన్న మరో వాహనాన్ని ఢీకొట్టిన ఘటనలో మాధురికి గాయాలయ్యాయి. వెంటనే ఆమెను పలాస ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పలాస మండలం లక్ష్మీపురం టోల్గేట్ దగ్గర ఈ ఇన్సిడెంట్ జరిగింది. మాధురి ప్రయాణిస్తున్న కారు బాగా డ్యామేజ్ అయింది. పల్టీలు కొట్టడంతో డ్యామేజ్ అయింది. ఎయిర్ బ్యాగ్స్ తెరుచుకోవడంతో స్వల్ప గాయాలతో మాధురి బయటపడింది. ఆమె ఢీకొట్టిన కారులో వ్యక్తులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. టార్చర్ భరించలేక చనిపోదామని అనుకున్నానని మాధురి అంటోంది. ట్రీట్మెంట్ అక్కర్లేదు, బతకాలని లేదని వైద్యులు పోలీసులతో వాదించింది. తనపై ఆరోపణలు చేస్తే తీసుకోగలను, కానీ తన పిల్లలపై ఆరోపణలు చేస్తే తట్టుకోలేనని ఆమె అంటున్నారు. ప్రమాద సమయంలో ఆమె జూమ్ కాల్లో మాట్లాడుతున్నట్లు తెలుస్తోంది. 3 రోజులుగా తనపై ట్రోల్ చేస్తున్న వార్తలకు మనస్తాపానికి గురైనట్లు మాధురి చెప్పారు. పలాస ఆసుపత్రిలో చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం విశాఖలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి మాధురిని తరలించారు. దువ్వాడ వ్యవహారం ఇప్పటికే హాట్ టాపిక్ అయిన వేళ మాధురి యాక్సిడెంట్ ఘటన కలకలం రేపింది. మాధురి యాక్సిడెంట్ ఘటనపై పోలీసులు రకరకాల కోణాల్లో విచారిస్తున్నారు. మాధురి చెబుతున్నట్లు ఇది ఆత్మహత్యాయత్నం కోణంలో జరిగిన ఘటన, లేదంటే ప్రమాదం జరిగిందా అనే యాంగిల్స్లో దర్యాప్తు చేస్తున్నారు. అలాగే కారును స్వయంగా డ్రైవ్ చేసిన మాధురి ఆ క్షణంలో మత్తులో ఉన్నారా అనే కోణంలో విచారిస్తున్న పోలీసులు ఇప్పటికే బ్రీత్ అనలైజర్ టెస్ట్తో పాటు రక్త పరీక్షను కూడా తీసుకున్నారు. అంతేకాదు, లారీని ఢీకొట్టబోయి కారును ఢీకొట్టిందా, నేరుగా కారునే యాక్సిడెంట్ చేసిందా, ఎంత స్పీడ్లో వెళుతున్నారు, స్థానికులు ఏమంటున్నారు అనే కోణాల్లోనూ విచారణ చేస్తున్నామని పోలీసులు చెబుతున్నారు.
సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను అని చెప్పి చెప్తుందండి. మరి తెలియాల్సి ఉంది, ఇంకా ఫర్దర్ దర్యాప్తు చేయవలసి ఉంది. దాన్ని బట్టి నేను చెప్తాను. ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవాలనుకున్నాం, రికార్డ్ చేస్తాము. సార్ ఆమె కాన్షియస్ ఉంది, ఆమెకి ఎటువంటి ఇంజురీ పెద్ద ఏం లేదు, లైఫ్ డేంజర్ కూడా లేదు. ఆగి ఉన్న వెహికల్లో ఉన్నారండి, పాసెంజర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చిన్న చిన్న ఇంజురీస్ అయ్యింది అన్నారు. వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు, అక్కడ కూడా మా ఎస్ఐ గారిని పంపించి వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నాం. ఫర్దర్ దర్యాప్తు చేస్తామండి.
ఇది ప్రమాదమా, ఆత్మహత్యాయత్నమా అనే విషయాలను పక్కన పెడితే ఈ ఘటనలో స్వల్ప గాయాలతో బయటపడ్డారు మాధురి. లారీని ఢీకొట్టి చనిపోదామని అనుకున్నానని చెబుతున్నారు దివ్వెల మాధురి. కానీ పొరపాటున కారును ఢీకొట్టానని అంటున్నారు. కారు పల్టీలు కొట్టిందని, తర్వాత ఏం జరిగిందో, ఎవరు తనను ఆసుపత్రికి తరలించారో తనకు గుర్తులేదని వెల్లడించారు.
నేరం అని తెలిసి అంతటి మానసిక క్షోభకు గురయ్యాను కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాను. నా పిల్లలు నాకు క్వశ్చన్ చేశారు కాబట్టి నేను ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. అంతటి మనోవేదనకు గురయ్యాను తెలుసు. నేను ఒక ఎడ్యుకేటెడ్, నేను కూడా ఒక లా స్టూడెంట్, నాకు తెలుసు ఆత్మహత్య అనేది చాలా తప్పని తెలుసు.
కానీ ఆ క్షణికావేశంలో మానసికంగా బాధ కలిగి నిర్ణయం తీసుకున్నాను. దీనికి కారణం దువ్వాడ వాణి అని చెప్తున్నాను మీ అందరికీ. మొబైల్ డ్రైవింగ్ నేను ఫోన్ కూడా మాట్లాడలేదండి. ఫోన్ మాట్లాడాక నేను నేర్చుకుంటూ వచ్చాను. ఇప్పుడు నన్ను తెచ్చారు కూడా తెలియదు. నన్ను లోపల డోర్స్ లాక్ అయిపోయి కాసేపు బ్రీతింగ్ కూడా అందలేదు నాకు. యాక్చువల్గా నేనైతే లారీని హిట్ చేద్దాం అనుకున్నాను, కానీ అది మిస్ అయ్యి కారు తగిలి ఉంటుంది. నేను వాళ్ళు కూడా వెళ్ళి కరుస్తాను ఫస్ట్.
పలాస ఆసుపత్రిలో బ్రీత్ ఎనలైజర్, బ్లడ్ శాంపుల్ టైంలో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. పోలీసులు మాధురికి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. మీడియా సమక్షంలో శాంపుల్ తీసుకోవాలని, ఎందుకు మీడియా ప్రతినిధుల్ని లోపలికి రానివ్వలేదని మాధురి ప్రశ్నించారు. ఆల్కహాల్ టెస్ట్లో భాగంగా పరీక్షించిన బ్రీత్ ఎనలైజర్లో జీరో వచ్చిందన్న మాధురి రక్త నమూనాల్లో తారుమారు చేస్తారేమోనని అనుమానం వ్యక్తం చేశారు.
నేను ఆల్కహాల్ తాగానని ఆల్కహాల్ టెస్ట్లు నేను రిపోర్ట్ అట్లీస్ట్ మీడియాకి పిలవండి, మీడియా ఎదురుగా నాకు ఆల్కహాల్ టెస్ట్ చేయండి, మీడియా ఎదురుగా నాకు బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేయండి అంటే వీళ్ళని కూడా చాలా మంది వస్తానని పిలిచిన ఎవరిని రానివ్వలేదు. నా మనుషుని కూడా బయటకు పంపలేదు. అట్లీస్ట్ నా ఫోన్లో ఒక వీడియో అయినా ఫోటో అయినా తీసుకుంటామని తీసుకోలేదు.
కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు, దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి చేస్తున్న ఆరోపణలతో తీవ్ర మనస్తాపం చెందారని, అందుకే సూసైడ్ చేసుకోవాలనుకున్నారని చెబుతున్నారు దివ్వెల మాధురి. తన పిల్లలకు DNA test చేయించాలని వాణి దారుణంగా మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేశారు. తన పిల్లలు తనకు ఫోన్ చేసి DNA test ఏంటని అడిగారని, దీంతో కుంగిపోయానని, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ప్రాణాలు తీసుకుందామనుకున్నానని వెల్లడించారు.
నా పిల్లలు ఫోన్ చేశారండి. చేసి మా అమ్మ వీడియోలో అందరు స్కూల్లో అడుగుతున్నారమ్మా, ఇలా మీకు DNA test చేయమన్నారని, మేము ఎలాగమ్మా స్కూల్కి వెళ్ళారంటే నేను ఏం చెప్పాలి చెప్పండి. నేను కంప్లైంట్ ఇప్పుడు రాస్తున్నాను. నా ఈ దీనికి కారణం ఆవిడ యాక్షన్ తీసుకుని ఆవిడ అరెస్ట్ చేయండి, లేకపోతే నన్ను చచ్చిపోవడానికి పోలీసులకి పర్మిషన్ ఇమ్మానండి, నేను ఇక్కడే చచ్చిపోతాను.
కొన్ని రోజులుగా రకరకాల మలుపులు తిరుగుతున్న దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారం దివ్వెల మాధురి ఆత్మహత్యాయత్నంతో మరో మలుపు తిరిగినట్లయింది.
దువ్వాడ పతి పత్ని ఔర్ ఓ చిత్రంలో మలుపులు మామూలుగా లేవు. డే 1 నుంచి ట్విస్ట్లు, యాక్షన్ ఎపిసోడ్లు, మాటల యుద్ధాలు, చివరికి ఆత్మహత్యాయత్నాలు. దువ్వాడ ఫ్యామిలీ కథా చిత్రం ఎలా మొదలైంది, చివరికి ఎలాంటి టర్న్లు తిరుగుతోంది?
వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వివాహేతర సంబంధంతో తనను పిల్లల్ని రోడ్డును పడేశారన్న ఆయన భార్య దువ్వాడ వాణి సంచలన ఆరోపణలతో దుమారం మొదలైంది. తన భర్తతో తాడోపేడో తేల్చుకునేందుకు కూతుళ్లతో రోడ్డెక్కారు వాణి. టెక్కలిలోని అక్కవరం సమీపంలో జాతీయ రహదారికి ఆనుకొని ఉంటున్న దువ్వాడ ఇల్లు, కార్యాలయం దగ్గరకు కుమార్తెలతో కలిసి వెళ్లారు. దీంతో అక్కడ హైడ్రామా క్రియేట్ అయింది. ఆయన తలుపులు తీయకపోవడం, తల్లి కూతుళ్ల నినాదాలతో ఆ ప్రాంతమంతా అలజడి రేగింది.
పిల్లలు పిల్లలు వచ్చారు. వద్దక్క, వెళ్ళకు.
మా చిట్టి అమ్మా చిన్న పాప.
ఆహా, వద్దక్క.
ఏం చేస్తాడు? చెయ్యని అది జైలుకి వెళ్ళాలి ఫస్ట్.
చేయనే రాని బయటకాడు, ఇక్కడ కూర్చుంటాను నేను ఫస్ట్. అడేట్ చేస్తాడు చూడు.
గేటు గడియ కొట్టినా, కారు హారన్ మోగించినా దువ్వాడ స్పందించలేదు. ఇంట్లో తన తండ్రి దువ్వాడ ఉన్నప్పటికీ తెరవలేదని ఆవేదన వ్యక్తం చేశారు కుమార్తెలు. ఫోన్ చేసినా మెసేజ్లు పంపించినా స్పందించడం లేదన్నారు. లోపల వైపు నుంచి తాళాలు వేసి గేట్లు తీలేదని ఆరోపించారు. మాధురి అనే మహిళ ట్రాప్లో పడినందుకే ఈ పరిస్థితి దాపురించిందన్నారు దువ్వాడ భార్య వాణి, కుమార్తెలు హైందవి, నవీన. దివ్వెల మాధురి అనే మహిళతో తన భర్త వేరు కాపురం పెట్టాడని వాణి కన్నీరు పెట్టారు. ఏ హక్కుతో మాధురి తమ ఇంట్లో తన భర్తతో ఉంటోందని ప్రశ్నించారు. తన భర్త దువ్వాడ శ్రీనివాస్ వల్ల కుటుంబం పరుగు పోతోందని అన్నారు. ఇంట్లో పెళ్లి కావాల్సిన పిల్లలున్నారని, అందుకే దువ్వాడ శ్రీనివాస్ టెక్కలి వదిలి వెళ్లాలని ఆమె డిమాండ్ చేశారు.
నా లైఫ్ అయిపోయింది, ఆయన లైఫ్ అయిపోయింది. కానీ పిల్లలు ప్రాబ్లం పడతారు కదా, వాళ్ళ మీద డ్యామేజ్ అవుద్ది కదా, వ్యక్తిగత డ్యామేజ్ అవుద్ది కదా. ఇంకొక పాప ఉంది కదా, మ్యారేజ్కి ఒక పాప ఉంది కదా, ఒక ఇల్లీగల్ లేడీ, ఒక క్యారెక్టర్లెస్ లేడీని తెచ్చి ఇంట్లో ఉంచుకుంటే మా పరిస్థితి ఏంటి? నేను అదే అంటున్నాను, ఆయన పలాసలో నెల్లి ఉండి అక్కడ ఉండి వాళ్ళ పేరెంట్స్ ముందు, వాళ్ళ బ్రదర్స్ ముందు ఇలాంటి ఇల్లీగల్ అఫైరే పలాసలో ఆయన పుట్టి పెరిగిన ఏరియాలో ఆయన చేస్తే అప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయితే ఆయనకు అర్థమవుతుంది. మా దగ్గర ఎందుకు వెళ్ళిపోమానండి, పలాస ఎమ్మెల్సీ పదవి ఉంది కదా, వెళ్ళిపోయి అక్కడ పోటీ చేసుకోమనండి.
ఆవిడేం కార్యకర్తగా రాలేదు, ఆమె ఒక ప్లాన్తో వచ్చింది, ట్రాప్ చేయాలని వచ్చింది, బ్లాక్మెయిల్ చేసింది. మా డాడీ ఆవిడ వల్ల ఇరుక్కున్నారు, అందులోంచి బయటికి రాలేకపోతున్నారు. బయటికి రాలేకపోవడం వల్ల ఇదంతా ఇలా అవుతుంది. మేము వెళ్ళినప్పుడు ఏం చేస్తుందంటే ఆమె లోపల నుంచి లాక్ వేసుకొని అక్కడ ఉండి మమ్మల్ని ఎలో చేయకుండా ఉంది. మేము కూడా ఎంతవరకు వీళ్ళు లాక్ వేసుకొని ఉంటారు, మేము మా డాడీ దగ్గరికి వెళ్ళాలి, మా డాడీతో మేము ఉండాలి అనేది మా ఫైట్. మేము అందుకే ఉన్నాం.
ఇలా తల్లి కూతుళ్లు తన పేరును ప్రస్తావించడంతో రగిలిపోయారు దివ్వెల మాధురి. ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు. దువ్వాడ వాణి అసత్య ప్రచారం చేస్తున్నారంటూ ఏకంగా ఆమె మీడియాకెక్కడం హాట్ టాపిక్ అయింది. టికెట్ కోసమే వాణి తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మాధురి అన్నారు. అలాంటి రిలేషన్షిప్ ఏమీ లేదని చెప్పుకొచ్చారు. దువ్వాడ శ్రీనివాస్ ఒక ఎమ్మెల్సీ అని, ఆయనేం చిన్నపిల్లాడు కాదని అన్నారు. వాణి చేసేవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్ అని ఆమె కొట్టిపారేశారు.
పాలిటిక్స్ లోకి వచ్చిన తర్వాత ఆవిడ ఈ పిక్చర్ చేసింది మొత్తం అంతా. ఆవిడ ఒక సీన్ క్రియేట్ చేసి మా ఇద్దరికి ఏదో రిలేషన్షిప్ ఉందని ఆవిడే మొత్తం ప్రమోట్ చేసి ఊరంతా ఒక సీన్ క్రియేట్ చేసింది. అంతే తప్పితే మా ఇద్దరి మధ్యలో అలాంటి రిలేషన్షిప్స్ ఏమీ లేవండి. ఏంటి పిల్లల నుంచి వేరు చేస్తే వేరైపోయినంత చిన్న పిల్లడేం కాదండి ఎమ్మెల్సీ గారు. అతను ఒక మెచ్యూర్డ్ పర్సన్, ఒక స్టేట్ ఎమ్మెల్సీ, ఒక స్టేట్ పొలిటీషియన్. అతనికి అన్ని మంచి చెడు అన్ని తెలుసు. ఎవరు ఎవరిని ట్రాప్ చేసి ఎవరిని ఎవరిని దూరం చేయాల్సిన అవసరం లేదు. అవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్. వాళ్ళ పిల్లలు వాళ్ళ వైఫ్ అంతా ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తున్నారు. ఆవిడ అన్ని తెలిసే ఆవిడకి రాజకీయాల్లో టికెట్ కోసం చేసిన ఇష్యూ అండి ఇది.
దువ్వాడ శ్రీనివాస్ తనకు మంచి friend, guide, care taker, philosopher అని మాధురి అన్నారు. వాణి తన రాజకీయ భవిష్యత్తు కోసం తనను ఓ పావులా వాడుకుంటోందని ఆరోపించారు. దువ్వాడతో తన రిలేషన్షిప్ భవిష్యత్తులో ఇంకెలాంటి మలుపు తిరుగుతుందో చెప్పలేనని అన్నారు.
ప్రెసెంట్ అయితే తను నాకు మంచి ఫ్రెండ్ గా ఉంటున్నారు. మా ఇద్దరు ఒక మంచి ఫ్రెండ్స్ అండి. తర్వాత ఫ్యూచర్ లో ఈ రిలేషన్షిప్ ఎలా అవుతుందో నాకు తెలియదు. ప్రెసెంట్ అయితే తను ఒక మంచి ఫ్రెండ్.
బెస్ట్ ఫ్రెండ్స్ అనుకోవచ్చు, అంటే ఒకరి కష్టాల్లో ఒకరు చూసుకునే వాళ్ళు అనుకోవచ్చు. కష్టాల్లో తోడుగా నేను, నా కష్టాల్లో తోడుగా అతను ఉండే ఫ్రెండ్షిప్ అనుకోవచ్చు. రాజకీయంగా ఎందుకు మైనస్ అవుతుందండి? రాజకీయం అనేది వేరు, పర్సనల్ లైఫ్ అనేది వేరు. పర్సనల్ లైఫ్ ని రాజకీయ లైఫ్ ని ఎవరు కూడా లింక్ చేయాల్సిన అవసరం లేదు.
దువ్వాడ వాణి మాటలకు మాధురి కౌంటర్లతో మొత్తం వ్యవహారం మరింత రచ్చకెక్కింది. మాధురి వ్యాఖ్యలపై మరింత రగిలిపోయారు దువ్వాడ వాణి, ఆమె కుమార్తెలు. తర్వాతి రోజు రాత్రి కూడా దువ్వాడ ఇంటికి వెళ్లారు. దీంతో అక్కడ మరోసారి సీన్ క్రియేట్ అయింది. ఆవేశంతో ఊగిపోయారు దువ్వాడ. తనను అన్యాయం చేసిన ఈ తల్లి కూతుళ్లను ఇక్కడి నుంచి తరిమేయాలని కేకలు వేశారు. అయినా ఇంటి నుంచి కట్టు కదల్లేదు దువ్వాడ వాణి కూతుళ్లు. అక్కడే దీక్ష కొనసాగించారు. ఈ మొత్తం వ్యవహారంలో తొలిసారి NTV తో నోరు విప్పారు దువ్వాడ శ్రీనివాస్. రాజకీయ కాంక్ష, ధనాశ వల్లే తన భార్య వాణి తనను రచ్చకీడుస్తున్నారని కౌంటర్ ఇచ్చారు.
ప్రథమ శత్రువు నేను 5 సార్లు ఓడిపోవటానికి కారణం బయటికి ఇంతవరకు నేను చెప్పుకోలేదు, దువ్వాడవాణి. పిల్లల్ని కూడా పున్నమనాగులో చిరంజీవి విషం పోసి పెంచి ఎలాగైతే పెంచుతారో ఆఖరికి విషనాగులా తయారు చేస్తారో నా మీద శత్రుత్వాన్ని నూరిపోసింది.
ఇంట్లోకి రానివ్వకుండా, తిండి పెట్టకుండా తనను ఒంటరి చేసిన టైంలో మాధురి అండగా నిలిచారని, కష్టకాలంలో తాను సపోర్టుగా ఉన్నానని చెప్పుకొచ్చారు దువ్వాడ. ఆమె ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్న టైంలో తాను భరోసా ఇచ్చానని వెల్లడించారు.
అంతర్గత వ్యవహారాల వల్ల తనకి రాజకీయాల్లోకి తీసుకొచ్చి తన జీవితాన్ని అయితే నాశనం చేశాం. తన వల్ల నా వల్ల మాధురి జీవితం అయితే నాశనం అయిపోయింది. పిల్లలతో అత్తవారి దగ్గర కన్నవారి దగ్గర ఇద్దరినీ కోల్పోయి డబ్బు అయితే ఉంది కానీ ఒంటరి అయిపోయింది. ఊరేసుకుని ముగ్గురు పిల్లలతో చనిపోవాల్సిన అవసరం లేదు. మా కుటుంబం వల్ల నీకు అన్యాయం జరిగింది. అన్యం పుణ్యం ఎరగదు. అసలు అమ్మాయికి రాజకీయాల్లోకి తెచ్చిందే.
అక్కడితో దువ్వాడ దుమారం ఆగలేదు, మరింత పెరిగింది. ఇంటి దగ్గర భార్య వాణి, కుమార్తెలు నిరసన కొనసాగించారు. ఇటు మాధురిపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఒక రేంజ్లో సాగింది. రీల్స్లో ఆమె చేసిన డ్యాన్సులను షేర్ చేసి వాణి మద్దతుదారులు తిట్లు, శాపనార్థాలు పెట్టారు. అయితే ట్రోలింగ్పై ఆవేదన వ్యక్తం చేశారు దివ్వెల మాధురి. యాక్సిడెంట్కు ముందు NTV తో మాట్లాడిన మాధురి తనపై వాణి, ఆమె మద్దతుదారులు విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. వాణి తన జీవితాన్ని బజారు కీడ్చారని, ఇలాంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో దువ్వాడ తాను కలిసి ఉండాలనే నిర్ణయం మరింత బలపడిందని నిర్మోహమాటంగా చెప్పేశారు.
ఇన్ని ఎలిగేషన్స్ వచ్చాక ఇంకా ఇప్పుడు మీరే అన్నట్టు ఇంకా ఇది సైడ్ ట్రాక్ అని చెప్పిన తర్వాత అందరూ ఇదే అనుకుంటారు కాబట్టి అందరూ తప్పుగా మీరు అనుకుంటున్నారు. కానీ మరి ఇన్ని ఎలిగేషన్స్ వచ్చాక మరి అప్పుడు అతను ఈ ఏజ్ లో ఒంటరిగా అయిపోయిన తర్వాత డైవర్స్ ఇచ్చాక మరి మేము మా హస్బెండ్ కూడా నేను డైవర్స్ తీసుకున్న తర్వాత ఇరు వర్గాలు మరి కలిసి ఉండాలని డిసైడ్ అయ్యామని చెప్తున్నాం కదా. ఓపెన్ గానే మేము చెప్తున్నాం, మేమేది దాయట్లేదు కదా. కానీ ఇలాంటి రిలేషన్షిప్ మేము ఉండడానికి కారకురాలు వాణి, ఆవిడ చేసిన ఈ రాజకీయ ట్రాప్ వల్లే ఇలా జరిగింది అని చెప్తున్నాను. ఈ స్త్రీ ఇప్పుడు కూడా భర్త కావాలని కోరుకోవట్లేదు, ఆమె ఆస్తి కావాలని కోరుకుంటుంది. అర్థమై ఉండాలి మీకు ఆవిడ క్యారెక్టర్.
అటు తన స్థలంలో ఇల్లు కట్టుకున్నాడు, మరో మహిళతో ఉంటున్నాడంటూ దువ్వాడ వాణి నిరసన కొనసాగిస్తుంటే ఇటు దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి సైతం ఒకరికొకరు మద్దతుగా నిలిచారు. ఇద్దరం భవిష్యత్తులో కలిసి ఉంటామని స్పష్టం చేశారు. వాణి మాటలకు ఎప్పటికప్పుడు కౌంటర్లిచ్చారు. అలా ఇరు వర్గాల మధ్య మాటల తూటాలు ఒక రేంజ్లో సాగుతున్న టైంలో మాధురి యాక్సిడెంట్తో ఒక్కసారిగా ఫోకస్ షిఫ్ట్ అయింది. తన పిల్లలకు DNA టెస్టులు చేయాలన్న వాణి మాటలతో మనస్తాపం చెందానని, అందుకే చనిపోవాలని అనుకున్నానని మాధురి అన్నారు.
నా పిల్లలు ఫోన్ చేశారండి. చేసి మా అమ్మ వీడియోలో అందరు స్కూల్లో అడుగుతున్నారమ్మా, ఇలా మీకు DNA test చేయమన్నారని, మేము ఎలాగమ్మా స్కూల్కి వెళ్ళారంటే నేను ఏం చెప్పాలో చెప్పండి.
దువ్వాడ వ్యవహారం రకరకాల మలుపులు తిరుగుతోంది. ఇంటి దగ్గర నిరసనలు, దీక్షలు, వాడి వేడి మాటలు, ఆత్మహత్యాయత్నాలతో ఇష్యూ రకరకాల టర్నులు తీసుకుంటోంది.
ఎవ్వరూ తగ్గడం లేదు, ఎవ్వరూ వినడం లేదు. విడాకులిచ్చి మావిడాకులు కడతామని ఒకరంటుంటే ఎలా జరుగుతుందో అది చూస్తామని మరొకరు శపథం చేస్తున్నారు. మరి దువ్వాడ ఫ్యామిలీ సర్కస్ డ్రామా ఎలాంటి మలుపులు తిరుగుతోందో?
ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో దువ్వాడ శ్రీనివాస్ ఇంటి పోరుపై వాడి వేడిగా చర్చ జరుగుతోంది. ఇటు ఈయన, అటు ఇద్దరు మహిళలు ఎవ్వరూ తగ్గేదే లే అన్నట్లుగా కత్తులు దూసుకుంటూ ఉండడం హాట్ టాపిక్గా మారింది. శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని నేత దువ్వాడ శ్రీనివాస్. ఫ్యామిలీలోనే కాదు, ఆయనకు పాలిటిక్స్లోనూ దురదృష్టమే వెంటాడింది. ఎన్ని పార్టీలు మారినా పెద్దగా విజయాలు మాత్రం వరించలేదు. కాంగ్రెస్ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. 2001లో శ్రీకాకుళం జిల్లా యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా, 2006లో శ్రీకాకుళం జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా పనిచేశారు. 2009లో ప్రజారాజ్యం నుంచి పోటీ చేసినా విజయం రాలేదు. 2014లో వైసీపీ అభ్యర్థిగాను విక్టరీ కొట్టలేకపోయారు. శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా గెలవలేకపోయారు. 2021లో శాసనసభ్యుల కోటాలో ఎమ్మెల్సీ అయి పెద్దల సభలో ప్రవేశించారు. దువ్వాడ శ్రీనివాస్ వాణిలకు పెళ్లై దాదాపు 30 ఏళ్లైంది. ఇద్దరు కుమార్తెలు, ఇద్దరూ డాక్టర్లే. ఒకరికి పెళ్లయింది. అయితే భార్యాభర్తల మధ్య గొడవలు ఎప్పటినుంచో ఉన్నాయని తెలుస్తోంది. రాజకీయ కారణాలు వాటికి ఆజ్యం పోశాయంటారు. ఇలాంటి సమయంలోనే దువ్వాడ జీవితంలోకి దివ్వెల మాధురి ప్రవేశించింది. మాధురికి భర్త, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వైసీపీ కార్యకర్త కూడా. పార్టీలోకి వచ్చి రావడంతోనే మండల పార్టీ అధ్యక్షురాలను చేశారు దువ్వాడ. అయితే పార్టీ మండల అధ్యక్షురాలని చేయడంతో వివాదం చెలరేగడంతో చివరికి రాజీనామా చేశారు. 2 ఏళ్లుగా దువ్వాడ శ్రీనివాస్ మాధురిల మధ్య సాన్నిహిత్యం పెరిగిందని భార్య వాణి ఆరోపిస్తున్నారు. అనేక ఆలయాలకు జంటగా తిరుగుతున్నారని జిల్లాలో జోరుగా చర్చ జరిగింది.